హలో అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ వచ్చేసి గచ్చిబౌలిలోని హెచ్సియుకి సంబంధించిన 400 ఎకరాల గురించి చాలామంది అయితే మాట్లాడుతున్నారు, గలం విప్పుతున్నారు అని చెప్పొచ్చు. అయితే ఏంటంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు కూడా దీని మీద పోస్టులు అయితే పెడుతున్నారు. అందులో భాగంగానే రష్మిక ఒక పోస్ట్ పెట్టింది ఇన్స్టాలో. ఏమని అంటే, ఆ వార్త ఎప్పుడైతే 400 ఎకరాల భూమిని చదును చేస్తున్నారు, బుల్డోజర్లు, జేసీబీలు ఇవన్నీ అక్కడ వెళ్ళి క్లీన్ చేస్తుంటే అక్కడ ఉన్న జింకలు కానీ పక్షులు కానీ కొన్ని జీవరాశులు అవి చనిపోతున్నాయని తెలిసి నా గుండె బద్దలయ్యింది అని చెప్పేసి ఆమె అయితే రాసుకొచ్చింది. సో ఇండైరెక్ట్గా మనకి ఏమర్థమవుతుందంటే ఆమె కూడా ఆమె భావంని వ్యక్తం చేస్తుంది అన్నట్టు. అంటే నాకు బాధగా ఉంది, ఎందుకు ఆ యూనివర్సిటీకి ఆనుకునే ఉంటుంది అదొక అడవిలాగా. సో ఒక్కసారిగా సిటీలో ఉన్నదాన్ని డెవలప్మెంట్ పేరుతో ఇంకా ఇప్పుడు అది ఏంటంటే ఐటీకి కానీ లేకపోతే వేరే వేరే కంపెనీలకి ఇవ్వడం వల్ల ప్రకృతి అనేది కనబడకుండా పోతుంది అని చెప్పేసి అయితే ఒకరు మాట్లాడుతున్నారు. సో దానిలో భాగంగా రష్మిక కూడా రెస్పాండ్ అయితే అయ్యిర్రు. సో చూడాల్సిందే మరి దీని మీద గవర్నమెంట్ ఇంకా అలాగే ముందుకైతే వెళ్తున్నట్టు తెలుస్తుంది. మరి మిగతా వాళ్ళు ఏమేమి చేస్తున్నారు ఏంటి అనేది మాత్రం తొందరలో తెలుస్తుంది. అండ్ revanthreddy గారు మాత్రం ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్ తోటి వెళ్తున్నారు. డెవలప్మెంట్ అనేది జనాభా పెరుగుతున్న కొద్దిగా డెవలప్మెంట్ అనేది చాలా అవసరం అని చెప్పేసి అయితే revanthreddy గారు అయితే అదే చెప్తున్నారు. సో డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, కానీ ప్రకృతిని నాశనం చేయడం అనేది కరెక్టా అని చెప్పేసి ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి చాలామంది సెలబ్రిటీలు అయితే ఆయనని కోరుకుంటున్నారు. సో రష్మిక ప్రజెంట్ వచ్చేసి తెలుసు కదా, చాలా పెద్ద పెద్ద సినిమాలోనే చేస్తుంది. ఆమె one of the top heroine in India అని చెప్పొచ్చు అన్నట్టు. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ విషయం పైన, హెచ్సియు భూముల పైన మీకేమైనా తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయండి.